రేపే somavaram. మీ ఇంటి సింహద్వారం ముందు బయట వైపున ఈ ఒక్కటి pettandi చాలు, మీ ఇంట్లోకి ఏ చెడు శక్తి రాదు. అంతేకాదు, మీరు సీత అనుభవించిన కష్టాలను అనుభవిస్తున్నా తప్పనిసరి ఆ కష్టాల నుండి విముక్తి పొందు విముక్తిని పొందుతారు. ఎందుకంటే ఈ చెట్టుకి అంతటి చరిత్ర ఉంది. ఈ చెట్టు కొమ్మను రేపు సోమవారం సందర్భ సందర్భంగా తెచ్చి మీ ఇంటి సింహద్వారం బయట వైపున pettandi. అలా పెట్టడం వల్ల మీకు ఎన్ని రకాల కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. చెట్టు అనేది దైవాంగికమైనటువంటిది. అందులో ఆ చెట్టు అనేది చాలా రకాల పూజలకి వాడే పూలకి సంబంధించినటువంటిది. అంతేకాదు, ఆ చెట్టు యొక్క పూలు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ చెట్టు పూలు వాడి వరలక్ష్మి వ్రతాన్ని చేస్తే గనక సకల ఐశ్వర్యాలు సౌభాగ్యం సిద్ధిస్తుంది. అంతేకాదు, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆ చెట్టు కింద కూర్చొని రామాయణం, మహాభారతం చదివితే గనక మీకు అనేకమైనటువంటి సంపద కలుగుతుంది. మీ జీవితంలో ఊహించలేని మంచి మలుపు తిరుగుతుంది. మీ దరిద్రమంతా తొలగిపోతుంది. దశ మీ వెంటే ఉంటుంది. సంపద ఎప్పుడూ మిమ్మల్ని అంటిపెట్టుకునే ఉంటుంది. సిరి సంపదలకు ఏ రోజు లోటు లేకుండా ఉంటుంది. కాబట్టి రేపు సోమవారం రోజు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ఆ చెట్టు కొమ్మను తెచ్చి మీ ఇంటి సింహద్వారం పైభాగంలో పెట్టుకోండి. ఫ్రెండ్స్, మరి ఆ చెట్టు ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఈ సృష్టిని సృష్టించే సమయంలో బ్రహ్మదేవుడు అనేక రకాల చెట్లను, పూలను, పండ్లను సృష్టించాడు. ఎందుకంటే ఈ సృష్టిలో ఒక జీవిని సృష్టించినప్పుడు ఆ జీవి బ్రతకడానికి కావలసిన పదార్థాలు ఖచ్చితంగా సృష్టించాలి. అంటే తినడానికి తిండి, తాగడానికి నీరు, కట్టుకోవడానికి బట్ట, వీటిని కూడా తప్పనిసరి సృష్టించాలి. అందులో భాగంగానే చెట్లను సృష్టించాడు. చెట్లకు పండ్లను, పూలను కూడా సృష్టించాడు. ఈ సృష్టి మీదికి వచ్చిన జీవులు చెట్లకు కాసిన పండ్లను తెంపుకొని తినడం, అలానే పూలను దేవతలకు పూజకి ఉపయోగించటం, అలానే చెట్ల ఆకులని పసరుగా చేసి ఏదైనా గాయం పైన పెడితే ఆ గాయం తొలగిపోవడానికి అంటే ఆయుర్వేద పరంగా ఆ చెట్ల ఆకులను ఉపయోగించుకునేవారు. ఇలా చెట్లు, పూలు, పండ్లను ఈ విధంగా మానవుడు ఉపయోగించుకునేవారు. అయితే అందులో ముఖ్యంగా కొన్ని చెట్లు అనేవి ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నవి. ఎందుకంటే వాటిని దైవాంగిక వృక్షాలుగా కూడా పిలుస్తూ ఉంటారు. చాలా రకాల దైవాంగిక వృక్షాలలో ఈ వృక్షం కూడా ఒకటి.
దైవాంగిక వృక్షం అంటే దైవం సాక్షాత్తు సృష్టించినటువంటి మొక్క అని అర్థం. అయితే ఆ మొక్కలో నుండి అనేక రకాల శక్తులు విడుదలవుతూ ఉంటాయి. గాలిలో ఉండే చెడు శక్తిని, చెడు బ్యాక్టీరియాను తొలగించగల శక్తి ఉంటుంది. అలానే ఆయుర్వేద పరంగా రకరకాలుగా ఉపయోగపడతాయి. అలానే ఆ చెట్లకు పూసే పువ్వుల రంగు కూడా ఎంతో ముఖ్యం. ఎందుకంటే గణపతికి, లక్ష్మీదేవికి ఎరుపు రంగు పుష్పాలు అంటే చాలా ఇష్టం. ఇలా ఎరుపు రంగు పుష్పాలు గణపతికి, లక్ష్మీదేవికి పెడితే వరాల వర్షాన్ని కురిపిస్తారు. అయితే ఆ చెట్టుకి ఎరుపు రంగు పుష్పాలు గుత్తులు గుత్తులుగా పూస్తాయి. అయితే ఆ చెట్టు ఏమిటో తెలుసుకుందాం. దానినే అశోక చెట్టు అని పిలుస్తూ ఉంటారు. మన ఇంటి సింహద్వారానికి అనేక రకాల వస్తువులను కడుతూ ఉంటాము. సింహద్వారానికి రకరకాల వస్తువులను కట్టడం వల్ల, అంటే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పరిహారాలు చేసి ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల చెడు శక్తులు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. దుష్టశక్తి ప్రభావం తగ్గుతుంది అని, నరదృష్టి తొలగిపోతుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే ముఖ్యంగా గారె ఆకుని కూడా, అంటే గారె చెట్టు కొమ్మ, అది కూడా చాలా పవర్ఫుల్ చెట్టు. దానిని అమావాస్య రోజు కడుతూ ఉంటాము. ఇలా కట్టడంలో చాలా రకాల చెట్లు అనేవి ఉంటూ ఉంటాయి కదా, అందులో భాగంగానే ఈ చెట్టు కూడా. అయితే దీనినే అశోక చెట్టు అంటారు. ఈ పూలను అశోక పూలు అంటారు. ఈ పూలు గుత్తులు గుత్తులుగా ఎర్రగా పూస్తూ ఉంటాయి. ఈ పువ్వుకే నూటొక్క గుత్తుల పువ్వు పూస్తూ ఉంటుంది. అంటే ఒక్క గుత్తికి నూట ఒక్క పుష్పం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చెట్టు పూలు చాలా ప్రత్యేకం. ఈ చెట్టు ఎందుకు అంతటి ప్రత్యేకం అంటే, అశోకవనంలో సీతాదేవి లంకలో ఈ చెట్టు కిందే కూర్చొని ఉండేది. అప్పుడు హనుమంతుడు ఈ చెట్టు దగ్గరికే వచ్చి సీతా చూడడం జరిగింది. కాబట్టి ఈ చెట్టుకి అంతటి ప్రాముఖ్యత. అలానే మహాభారతంలో కూడా ఈ చెట్టుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ చెట్టు కింద కూర్చొని మహాభారతాన్ని ఎవరైతే చదువుతారో వారికి సిరి సంపదలు కలుగుతాయి, ఆపదలు కష్టాల నుండి గట్టెక్కుతారు అని శాస్త్రం చెబుతుంది. ఈ చెట్టుకి మహాభారత రామాయణంలో ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ఈ చెట్టుని రేపు సోమవారం రోజు తప్పనిసరి ఈ చెట్టు కొమ్మని తీసుకొని వచ్చి మీ ఇంటి సింహద్వారం బయట వైపున ఉంచండి. చెడు శక్తి, దుష్టశక్తులు ఇంట్లోకి రావు. చెడు దుష్టశక్తి ప్రభావాలు ఇంట్లో నుండి పారిపోతాయి. జ్యేష్ఠాదేవి ఎరుపు రంగు పుష్పాలను చూస్తే వెంటనే పరారవుతుంది. అలానే మంచి సువాసన ఉన్న చోటు జ్యేష్ఠాదేవి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. చెడు శక్తి, దుష్టశక్తి, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తి ప్రభావాలు ఉండవు. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. అలానే ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు వస్త్రాలు ఉంటే అక్కడ లక్ష్మీదేవి తప్పనిసరి ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ చెట్టు కొమ్మని పూలతో సహా తీసుకొని రావాలి. లేదా ఆ చెట్టు దగ్గర ఒక ఐదు నిమిషాలు కూర్చొని మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించి ఆ చెట్టుని తాకి ఆ చెట్టు కొమ్మని తీసుకొని వస్తే మరీ మోక్షం. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని రేపు సోమవారం రోజు ఎవరైతే చేస్తారో వారికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ చెట్టుని ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది. అన్ని రకాల పూజలకి ఆ పూలను ఉపయోగించవచ్చు. కాబట్టి ఆ చెట్టుని ఇంట్లో పెట్టుకోవాలి అనుకునేవారు కూడా తప్పనిసరి పెట్టుకోవచ్చు. ఆ పూలను శివుడికి కూడా పెట్టవచ్చు. అంటే శివుడికి పెట్టి కూడా పూజించవచ్చు. ఆ పూలు పరమశివునికి కూడా చాలా ఇష్టం. అయితే ఆ పూల పేరే అశోక చెట్టు. పూల చెట్టు పేరు అశోక పూల చెట్టు. కాబట్టి అశోకుడు అంటే పరమశివుడు. ఇలా రకరకాలైనటువంటి సందర్భాలలో ఆ చెట్టుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా భారతం అంటే మహాభారతం, రామాయణంలో చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. సీతాదేవి శోకాన్ని తొలగించడానికి ఆ చెట్టు ఉపయోగపడింది. ఆ చెట్టు కింద సీతాదేవి కూర్చుంది కాబట్టి సీతాదేవి లంకలో నుండి బయటపడింది అని ఒక నమ్మకం. అలానే ఆ చెట్టు కింద కూర్చున్నప్పుడే ఆంజనేయ స్వామి సీతాదేవిని చూడడం జరిగింది. ఇలా ఎన్నో రకాలుగా విజయాన్ని కలిగించడంలో ఆ చెట్టు ముందుండే. కాబట్టే ఆ చెట్టుని రేపు సోమవారం ఆ చెట్టు కొమ్మను పూలతో సహా తెచ్చి ఇంటి సింహద్వారం బయట వైపున పెట్టడం వల్ల సీతాదేవి లంక నుండి కష్టాల నుండి బయటపడినట్టు ప్రతి మనిషి కూడా తమ జీవితంలో ఉండే కష్టాల నుండి బయటపడతాడు అని నమ్మకం. అందుకే ఈ చెట్టు కొమ్మని ఎవరైతే ఇంటి బయట పెట్టుకుంటారో వారికి ఐశ్వర్యం కలిగి శోకాల నుండి బయటపడతారు అని శాస్త్రం చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.